ఇప్పుడు వరకు ఈ నలభై ఐదు రోజులు మేము చక్కగా ఉపవాసం నుండి ప్రార్థన చేసామే, ఈ నలభై ఐదు రోజులు దేవుని సన్నిధిలో గోజాడేమే, చక్కటి ఆరాధన చేసామే, దేవుని స్తుతించామే, ప్రార్థనలు చేసామే, దేవునికి దగ్గరగా వెళ్ళామే. మళ్ళీ ఈ నోటిని ఎందుకు మేము పాడు చేసుకోవాలి? ఈ శరీరాన్ని ఎందుకు పాడు చేసుకోవాలి తాగి? ఇదిగో మళ్ళీ నేను పాపంలోకి ఎందుకు వెళ్ళాలి? ఇప్పుడు వరకు నేను దేవునికి దగ్గరగా జీవించాను, ఇకను కూడా నేను దేవునికి దగ్గరగా జీవిస్తానని ఆలోచన మనుషుల్లో ఎందుకు రావటం లేదు అంటే, అందుకని నేను ఆరాధనలో పాల్గొనండి అమ్మా, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోండి, దేవుని అభిషేకాన్ని మీరు పొందుకోండి అని నేను చెప్తా ఉంటాను. ఒక్కసారి యేసయ్య చేత నువ్వు పట్టబడితే, ఒక్కసారి నువ్వు యేసయ్య చేత పట్టబడితే, ఒక్కసారి దేవుని చేత పట్టబడితే మళ్ళీ నువ్వు వెనక్కి వెళ్ళావు. పట్టబడినది ఎవరో? సమరయ స్త్రీ దేవుని చేత పట్టబడింది. సౌలు దేవుని చేత పట్టబడ్డాడు. పౌలు సౌలు పౌలు సౌలు పౌలుగా మారిన సౌలు దేవుని చేత పట్టబడ పట్టబడ నువ్వు దేవుని చేత నువ్వు పట్టబడితే దేవుని మార్గంలో నువ్వు వెళ్ళిపోతావు. చిన్న విచిత్రం ఏంటో తెలుసా? నా బాత్రూంలో ఇంత కప్పు వచ్చింది. అది స్విచ్ చేస్తాం కదా, స్విచ్ బోర్డు మీద ఉంది అది. రెండు మూడు నెలలు అయిపోయింది. ఏ చీ ఇదేంటి ఇక్కడ ఉంది అని దాన్ని తీసి ఓసారి ఇక్కడ బయటికి పడేసేసి ఇక్కడ దాకా తీసుకొచ్చి ఆరాధన మందిరం దాకా. మళ్ళీ రెండు రోజుల తర్వాత అది అక్కడికి వచ్చేసింది. ఎంత కప్ప, తెల్ల కప్ప. ఏంటబ్బా ఇది ఎంత విచిత్రంగా ఉంది, దీనికి దారి ఎలా తెలిసింది అసలు? దారి ఎలా తెలిసింది? ఒకసారి ఆ నీళ్ళలో పట్టేసి ఆ నీళ్లు బాగా బకెట్లో పోసి ఈ ఈ డ్రైనేజీలోకి వచ్చేసింది. ఇక్కడ ఓపెన్ ఉంది డ్రైనేజీ. అటు నుండి మళ్ళీ అది అక్కడికి వచ్చేసి అది అక్కడే కూర్చుంది. అక్కడ సేఫ్గా ఉంది. దానికి నైట్ అవగానే లైట్లు వేస్తే పురుగులు అయితే తింటాకి చక్కగా ఉంది, సేఫ్గా ఉంది. అసలు అంత జీవి అప్పుడు మన వాళ్ళందరూ గుర్తొచ్చారు. ఏముందో యెషయా గ్రంథం ఒక ఒకటో అధ్యాయం ఒకటో వచనం చదువమ్మా, మూడో వచనం చదువు. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయము మూడో వచనము.
ఎద్దుకు తన యజమానుడు ఎవరో తెలియను, గాడిదకు యజమానుడు తననెక్కడికి గడ్డి వేయునో తెలియను.
Praise the lord, హల్లెలూయా. దేవుడు ఇశ్రాయేలు ప్రజలారా, అసలు మీ యజమానుడు ఎవరో మీరు గుర్తించలేకపోతున్నారేంటి? మీ దేవుడు ఎవరో మీరు గుర్తించలేకపోతున్నారేంటి? మీకు భోజనంను సమకూర్చిన సత్యం కలిగిన దేవుడు ఎవరో మీరు గుర్తించలేకపోతున్నారు. ఎద్దు చూడు తన యజమానుడు ఎవడో కరెక్ట్గా గుర్తించేస్తాం. మేము ఒకసారి ఇటు గుడివాడ సైడ్ కాదు, ఇటు కంకిపాడు సైడ్ వల్లూరుపాలెం అనే ప్రాంతంలోకి రెండు రోజులు కూటాలకి వెళ్ళాం. నైటు పదకొండు పన్నెండు గంటలకి రిటర్న్ అయ్యి వస్తున్న టైంలో పన్నెండు ఒంటి గంటకి ఎడ్లు బండ్లు వెళ్తాయి. ఎడ్లు బండ్లు వాటి మీద ఇసుకేసుకు రావటానికి వెళ్తూ ఉంటారు. ఆ ఎడ్లు నడిపించే ఆ వ్యక్తి బండిలో కూర్చుని హై వెళ్ళండి హై వెళ్ళండి అనరు, అనకుండా చక్కగా పడుకుంటాడు రెండు కాళ్ళు పైకెత్తి. అవి సైలెంట్గా మా కారు వచ్చిందనుకో తప్పుకుని వెళ్ళిపోతాయి. మళ్ళీ రోడ్డు మీదకి వస్తాయి. అది కరెక్ట్ ఆ ఎడ్లు ఎక్కడికైతే వాళ్ళని తీసుకెళ్ళాలో అక్కడికి తీసుకువెళ్తాయి. నేర్పరి నేర్చుకుని యజమానుడు బోధించాడు వాటికి, నువ్వు ఇలా వెళ్ళాలి, నేను రెస్ట్ తీసుకుంటాను, మీరు వెళ్ళిపోండి. ఎక్కడి వరకు ఏ రేవు దగ్గరికి వెళ్ళైతే వెళ్ళాలో ఆ రేవు దగ్గరికి వెళ్ళండి. ఆ ఇసుకేసిన తర్వాత ఏ ఇంటికైతే వెళ్ళాలో ఆ ఇంటికి వెళ్ళండి అని ఎద్దులకి అతను నేర్పించాడు. ఆ ఎద్దులకి నేర్పించినప్పుడు ఆ ఎద్దులు నేర్చుకుని, నా యజమానుడు ఇదే మార్గంలో వెళ్ళమన్నాడు కాబట్టి మేము ఇదే మార్గంలో వెళ్తాం. యజమానుడు ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. ఏ భయం లేదు, ఎటు వెళ్తాయి అనే భయం లేదు, దారి తప్పుతాయి అని భయం లేదు, లేకపోతే రోడ్డు మధ్యలో ఉంటాయి అని భయం లేదు. వాహనాలు వచ్చినప్పుడు తప్పుకుంటున్నాయి. ఏ స్థానానికి ఏ గమ్యానికి చేరాలో ఆ గమ్యానికి చేరు. కారణం యజమానుడు చెప్పిన మాటలు ఆ ఎద్దులు ఆలకించని. మనము మనము దేవుడు ఏమైతే చెప్తున్నాడో ఆ మార్గాన్ని మనం అనుసరిస్తున్నామా? దేవుడు ఏ మార్గంలో వెళ్ళమంటున్నాడో, ఏ దారిలో వెళ్ళమంటున్నాడో, ఏ విధంగా జీవించమంటున్నాడో అది మనం ఆ మార్గంలో వెళ్తున్నామా? కానీ ఎవరు వెళ్తున్నారు? ఎద్దులు వెళ్ళిపోతున్నాయి. ఎన్ని రోజులు ట్రైనింగ్? కొన్ని రోజులే. సంవత్సరాల? నో. నెలలా? నో. సంవత్సరాల తరబడి ట్రైనింగా? లేదు. ఒకటి రెండు మూడు సార్లు అంతే దారి చూపిస్తాడు, వెళ్ళిపోతాయి ఎద్దులు. యజమానుడు చెప్పినట్లు వింటాయి ఎద్దులు, యజమానుడు చెప్పినట్లు వింటే. కానీ నువ్వు దేవుడు చెప్పిన మాటలు ఎందుకు అలాగే ఎందుకు లోబడటం లేదు?